ఎన్ని నిమిషాల్లో చాపర్ వెళ్ళిపోయిందండి?
14 మినిట్స్ అండి.
అంటే ప్రీ ప్లాన్ అని క్లియర్గా అర్థమైంది.
ఎస్, క్లియర్. నాకు ఒక్కటే, అన్ని పక్కన పెట్టండి, టైమింగ్ అవన్నీ కాదు. విఐపిని తీసుకెళ్ళడానికి పనికిరాని చాపరు పైలట్ ఎలా తీసుకెళ్ళిపోయి అక్కడ ల్యాండ్ చేశాడు? ఒకసారి ఆలోచించండి. దీని మీద కూడా సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నాం.
అది కాదు మేడం, ఇది ఏ ఫస్ట్ ఇన్సిడెంట్ కాదు కదా మేడం. పదే పదే జగన్మోహన్ విమర్శలు చేస్తానే ఉన్నాడు వైసీపీ నాయకులు.
జగన్మోహన్ రెడ్డికి చుట్టూను 900 మంది, 5 సంవత్సరాలు ఎలా అయిపోయిందంటే చుట్టూ 900 మంది పోలీసులు, 2000 మంది పోలీసులు, పరదాలు, ఇవి 5 సంవత్సరాలు అలవాటు అయిపోయాయి. పాపం ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత, పులివెందుల ఎమ్మెల్యే అయిన తర్వాత పోలీసుల మీద బెంగ కొద్ది మాట్లాడుతున్నారో ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం క్లియర్గా చెప్తున్నానండి, పోలీసులు మాట్లాడితే పోలీస్ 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 అని పోలీసుల మీద దుమ్మెత్తి పోయడం అనేది మంచిది కాదు. నేను అందుకే చాలా క్లియర్గా ఎంతమంది పోలీసులు పెట్టాము ఈ రోజుకి అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి వాళ్ళ భార్యకి సెక్యూరిటీ ఇస్తున్నాం, వాళ్ళ తల్లి గారికి సెక్యూరిటీ ఇస్తున్నాం, వాళ్ళ చెల్లికి సెక్యూరిటీ ఇస్తున్నాం. మేము ప్రతిపక్షంలో ఉండేటప్పుడు బ్రాహ్మణి గారికి సెక్యూరిటీ తీసేశారు, లోకేష్ గారికి సెక్యూరిటీ తీసేశారు, chandrababu naidu గారికి సెక్యూరిటీ తగ్గించేయమని చెప్పి తగ్గించేస్తే మేము మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్లో మళ్ళీ విషయం చెప్పి ఆయనకి మళ్ళీ ఆయన సెక్యూరిటీ పెంచుకోవాల్సిన అవసరం వచ్చింది.
అంటే ఇప్పుడు Chandrababu సీఎం కదా, ఎంతమంది సెక్యూరిటీ ఉంటారండి ఆయన?
ఎవరికండి?
Chandrababu ఒక ప్రాంతానికి కాదు, Chandrababu ఒక ప్రాంతానికి పర్యటనకి వెళ్ళినప్పుడు ఎంతమంది మొత్తం ఉంటారు?
ఆయన Z+ security అండి. ఆయన యాక్చువల్గా ఒక సీఎం సెక్యూరిటీకి వెళ్తే మొత్తం చుట్టుపక్కల ఉన్న ఎస్పీని వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకొని అక్కడ సిచ్యువేషన్ బట్టి ఒకవేళ బహిరంగ మీటింగ్ అనుకోండి, ఇంచుమించు ఒక 1000 మంది వరకు మేము డిప్లాయ్ చేస్తాం. అదే చిన్న మీటింగ్ అనుకోండి, చుట్టుపక్కలంతా జాగ్రత్తగా చేసుకుని. ఈ మధ్యన మీరు అబ్జర్వ్ చేశారో లేదో, chandrababu naidu గారి ఇంటి దగ్గర కూడా సెక్యూరిటీ తగ్గించి డ్రోన్స్ సర్వేలెన్సెస్ మేము పెట్టుకున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఎక్కడైనా డ్రోన్స్ సర్వేలెన్సెస్ పెట్టుకుంటున్నాం, సీసీ కెమెరా సర్వేలెన్సెస్ పెట్టుకుంటున్నాం. అంటే ఫిజికల్గా పోలీసింగ్ చేసే బదులు ఇన్విజిబుల్ పోలీసింగ్ కూడా మేము దృష్టి పెట్టి చేస్తున్నాం.
అంటే ఒక సీఎం సెక్యూరిటీ తగ్గించి ఒక మాజీ సెక్యూరిటీ పెట్టుకున్నారంటే
మేడం గారు, ఇప్పుడు వైసీపీ హయాంలో మేడం గారు
పెంచలేదండి. దయచేసి మీరు అదే నేను ఇందాక కూడా చాలా క్లియర్గా చెప్పాం, మీరు దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. అక్కడున్న సెన్సిటివిటీ బట్టి, అక్కడున్న పరిస్థితులను బట్టి, అక్కడ కంపల్సరీ మాకు వచ్చిన, ఇందాక మీరు అడిగారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందా లేదా అని అడిగారు. మాకున్న రిపోర్ట్ని బట్టి ఎక్కువ మందిని కొంచెం మొబిలైజ్ చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నారు కాబట్టి అక్కడ ఏదైనా గలాటా సృష్టించడానికి రెడీ అవుతారు. ఎందుకంటే మాకు పూర్వపు అనుభవం ఉందబ్బా. గొడ్డలి కత్తి మొదలైంది, తర్వాత కోడికత్తి వచ్చింది, తర్వాత గులకరాయి వచ్చింది, ఇప్పుడు హెలికాప్టర్ వస్తుంది మేము కనుక చూసుకోకపోతే.
అంటే భవిష్యత్తులో ఇటువంటి ఏమైనా ఆపుతారండి ఆయన సెక్యూరిటీ?
1100 వదిలిపెట్టామంటున్నారు మేడం. సో భద్రతా వైఫల్యం అంటున్నారు.
వాళ్ళు అంటారబ్బా, వాళ్ళు, నేను అందుకే క్లియర్గా చెప్పాను, నేను చాలా క్లియర్గా ఎంతమంది పోలీసులు పెట్టాము, ఎంతమంది పోలీసులు ఎక్కడెక్కడ పనిచేశారు, అదేవిధంగా ఎంతమంది పోలీసులు వీళ్ళు కొట్టి లోపలికి వచ్చారు, అన్నీ కూడా సీసీ కెమెరాస్లోని డ్రోన్స్లోని అన్నీ క్లియర్గా ఉన్నాయండి. అది మాత్రం నిజం. ఎవరైనా పోలీసులు కొట్టిన సందర్భంగానే అక్కడికి మా భద్రతా వలయంలోకి ఇంచుమించుగా ఆ చాపర్ దగ్గరికి వచ్చిన వాళ్ళందరి దగ్గర అందరి డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి.
కాదమ్మా, భవిష్యత్తులో
ఇప్పుడు వైసీపీ హయాంలో ట్రాఫిక్ అనేది హైవే రోడ్లో గంటల కొలిది ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేశారు, మీరు కూడా విమర్శించారు అప్పట్లో. సేమ్ అదే ప్రాబ్లం ఇప్పుడు రిపీట్ అవుతుంది.
చాపర్ దగ్గరికి వచ్చిన వాళ్ళు వైసీపీ వాళ్ళు కాకుండా బయట
పవన్ కళ్యాణ్
సార్ సారీ, ఈ విషయంలో మీకు కూడా నేను క్లారిటీ ఇవ్వాలి. నిన్నే చాలా క్లియర్గా సిపి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టున్నారండి. మేము ఏదైతే అది ఇమీడియట్గా అక్కడ నిజమా కాదా ఏంటి విషయం అని చెప్పేసి మేము చాలా ట్రాన్స్పరెన్సీగా మేము దాన్ని ఎంక్వైరీ చేసుకున్నాము. అసలు యాక్చువల్గా డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కానీ నేను ప్రత్యక్ష సాక్షి. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వన్ సిగ్నల్ ఆపుతారండి, అంతే. వన్ సిగ్నల్, అది కూడా ఆపొద్దని చెప్పి సీఎం గారు చెప్తే వాళ్ళ భద్రతల విషయంలో వన్ సిగ్నలే, అంతే తప్పించి 2-3 సిగ్నల్స్ ఆపే పరిస్థితి అయితే లేదు. కాబట్టి అక్కడ మేము వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా తీసుకొని వాళ్ళ లొకేషన్స్ కూడా మేము ఐడెంటిఫై చేసుకున్నాం. ఎక్కడా కూడా మొన్న జేఈ మెయిన్స్కి సంబంధించి ఆ ఎగ్జామ్కి వెళ్ళలేకుండా ఉండి పవన్ కళ్యాణ్ గారు ట్రాఫిక్ టూర్ వల్ల మేము మానేసామన్న వాళ్ళందరూ కూడా అవాస్తవాలండి. దయచేసి అది కూడా పోలీసుల మీద నెట్టడం మానేయండి ప్లీజ్.
మేడం
మేడం అది
పోలీసులు గాలిలో ఉన్నారు, వాళ్ళకి డిపార్ట్మెంట్ లేదు. మీరు మంత్రిగా అయిన తర్వాత ఇష్యూని అసెంబ్లీలో రేస్ చేశారు, డీజీపీ దగ్గర పెట్టారు. స్టిల్ ఇవాళకి కూడా వాళ్ళకి డిపార్ట్మెంట్ లేదు.
ఏంటి మీకు విషయం చెప్తున్నా, లాస్ట్ 5 సంవత్సరాల్లో వాళ్ళు ఏ డిపార్ట్మెంట్కి చెందుతారో కూడా తెలియకుండా 5 సంవత్సరాలు పని చేయించారు. ఎక్కడ ఏ పని చేయించారో కూడా ఎవరికీ తెలియదు. వాళ్ళకి పోలీస్ డ్రెస్ వేసేయడానికి కూడా రెడీ అయిపోయారు. అలాంటివన్నీ ఈరోజు మేము కూలంకషంగా చర్చించుకొని అసలు అందులో ఎంతమంది విల్లింగ్ ఉన్నారు, కొంతమంది వాళ్ళని కార్యదర్శుల కింద తీసుకున్న తర్వాత అందులోని విషయం ఏంటంటే కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి కొంతమంది విల్లింగ్ ఉన్నారు, కొంతమంది విల్లింగ్గా లేరు. సో విల్లింగ్లో ఎంతమంది ఉన్నారు, విల్లింగ్ ఎంతమంది లేరు అనేది కేటగరైజేషన్ చేసుకుని వాళ్ళు ఏ పొజిషన్స్లో పెట్టాలి, ఏ పనులకు వాళ్ళని ఉపయోగించుకోవాలనేది గవర్నమెంట్ ఎక్సర్సైజ్ చేస్తుంది. నాకు తెలిసి వితిన్ 10 days 15 డేస్లో వాళ్ళకి ఎక్కడైతే వాళ్ళు ప్రాపర్ వేలో వాళ్ళకి అర్హత తగ్గనట్టుగా వాళ్ళని కూర్చోబెడతాం.
మేడం ఈ విషయంలో హెలికాప్టర్ విషయంలో అంటే భద్రత అంతమంది వచ్చినా సరే ఆ ముందుగా గుర్తించడం ఇంటెలిజెన్స్ వైఫల్యమా, లేకపోతే భద్రతా వలయం బలహీనంగా ఉందా?
అమ్మ మీకు విషయం చెప్తున్నాను, ఒక ఎక్స్ సీఎం వచ్చినప్పుడు భద్రత అనేది బ్యారికేడ్స్ అనేవి వాళ్ళు సొంతంగా వేసుకుంటారు, వాళ్ళు వేసుకోవాలి బ్యారికేడ్స్ అని. మేము సెక్యూరిటీ ఇస్తాం. లేకపోతే ఇంతకుముందు chandrababu naidu గారు టూర్ ప్రోగ్రామ్కి వచ్చిన నా పాయకరావుపేటలో కూడా టూర్ ప్రోగ్రామ్ చేశారు chandrababu naidu గారు. హెలీప్యాడ్ మేమే రెడీ చేసుకున్నాము, బ్యారికేడ్స్ మేమే వేసుకున్నాము. మరి ఎప్పుడు అప్పుడు జరగని విషయాలు ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? ఎన్నిసార్లు chandrababu naidu గారు ఎక్కడెక్కడికి వెళ్ళలేదు, ఎన్నిసార్లు హెలికాప్టర్లో రాలేదు, చాపర్లో రాలేదు chandrababu naidu గారు. మరి ఆ రోజు జరగని ఇవన్నీ ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? ఆ రోజు కనీసం పోలీసు కూడా కనిపించేవాడు కాదే. నేనేమంటానంటే ఈరోజు మేము దేనికి రిస్ట్రిక్ట్ చేయట్లేదండి. ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి ఒక శంకుస్థాపనకు వస్తున్నాడన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా ప్రివెంటివ్ అరెస్ట్ కానీ హౌస్ అరెస్టులు కానీ చేసిన పరిస్థితి. ఈరోజు మేము అలా ఏం చేయట్లేదు కదా. ఈరోజు అతని గురించి మేము చాలా క్లియర్గా 11 ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి 1100 మంది పోలీసుల్ని మేము ఒక డిప్లాయ్ చేసుకున్నాం. అక్కడ డిప్లాయ్ చేసుకున్నప్పటికీ కూడా పోలీసుల్ని సైతం అది ప్రీ ప్లాన్డ్. మీకు ఇంటెన్షనల్గా జరిగింది అంటే ఒక రకంగా ఉంటుంది, బై మిస్టేక్ జరిగిందంటే ఒక రకంగా ఉంటుంది.
అంటే దాడి చేస్తుంటే చూస్తూ ఊరుకున్నారా మేడం?
ఎవరు దాడి చేస్తున్న
అంటే మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్
అంటే పోలీసులు దాడి జరిగింది అంటారు కదా.
ఎందుకు చూస్తుంది?
ఉంది కదా, రిపోర్ట్ ఉంది కదండి,
సారీ,
ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మీకు ఉంది, డ్రోన్ సర్వేలెన్స్ ఉంది, సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంది, టోటల్ అబ్జర్వేషన్ మొత్తం ఒక సెకండ్ వివిఐపి ప్రోగ్రాంలో మీకు టోటల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉన్నప్పుడు అక్కడ భద్రతా వైఫల్యం ఏ రకంగా జరిగిందని మీ భావిస్తారు?
మీకు విషయం చెప్పనా? పులివెందుల ఎమ్మెల్యే 1+1 సెక్యూరిటీ ఒక ఎమ్మెల్యేకి ఇచ్చేది 1+1 సెక్యూరిటీ. లేదు అతను ఏదైనా నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో కానీ అతనికైనా థ్రెట్ ఉందనుకుంటే 2+2, ఎగ్జాక్ట్లీ 2+2. ఓకే, అతనికి కేవలం ఎక్స్ సీఎం అన్న ఒకే ఒక కారణంతో Z+ ఇచ్చాం. ముందు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వీళ్ళు రెచ్చగొట్టే ధోరణిలో ఉన్నారు, ప్రీ ప్లాన్డ్గా ఏదో ఇబ్బంది కలగజేసేటట్టు ఉన్నారు, ఫ్యాక్షన్ని వీళ్ళు తిరిగి ప్రమోట్ చేసేటట్టుగానే ఉన్నారని మాకు రిపోర్ట్ ఉంది. కాబట్టే 1100 మందిని ఎందుకు పెడతామంటే మాకు ఏంటి అవసరం అండి? మాకేంటి అవసరం? అది జగన్మోహన్ రెడ్డి చుట్టూ వలయంలో నుంచోడానికి 1100 మంది కాదు. అక్కడ విఐపీకి ఏమీ జరగకూడదు, అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమీ జరగకూడదు. అక్కడ వాళ్ళ లోకల్ ఏమండి, లాస్ట్ కోడికత్తి శ్రీను నేను వైసీపీ అభిమాని అన్నాడు, మొన్న గులకరాయి నేను వైసీపీ అభిమాని అన్నాడు, సొంతంగా గొడ్డలి వాళ్ళ సొంత బాబాయ్. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయని మేము ముందుగానే ఊహించుకొని అక్కడ ఇబ్బంది రాకుండా చూసుకోవడానికని మేము అన్నీ పెట్టుకుంటే, అవును డ్రోన్ పెట్టాము, అందువల్ల ఇప్పుడు అన్నీ మాకు వచ్చినాయి. డ్రోన్ సర్వేలెన్సెస్ పెట్టాము, బాడీ వాన్స్ కెమెరాస్ పెట్టాము, రోప్ పార్టీ ఇచ్చాము, అంబులెన్స్ పెట్టాము, గన్స్ పెట్టాము అక్కడ.
అది కాదమ్మా,
ఇన్ని మేము భద్రత మేము పెట్టుకున్నాము. వాళ్ళు కావాలని తోసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇబ్బంది పెట్టి, అది కూడా air crack, light air crack గుర్తించారు.
కాదమ్మా,
అదే మేడం గారు, కాదు కాదు,
లైట్ ఎయిర్, వెయిట్ బా, నేను చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతున్నారు.
ఇంత భద్రత ఏర్పాటు చేసినప్పటికీ ఎయిర్ అది వైఫల్యం కాదా?
అంటే ఏంటి మీ ఉద్దేశం ఏంటి? ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పోలీసుని పెట్టాలా మేము?
అలా నేను అనలేదు.
మరి మీరు మాట్లాడేటప్పుడు దయచేసి అక్కడ ఎంతమంది పోలీసులు, 250 మంది పోలీసులు మేము డిప్లాయ్ చేస్తే ఒక హెలిప్యాడ్ దగ్గర వాళ్ళు ఇంచుమించుగా ఒక 600-700 మంది వచ్చినప్పుడు తోసుకొని వెళ్తున్నారు.
1100 మేడం,
తోసుకుని వాళ్ళు కావాలని చెయ్యాలనుకునేటప్పుడు ఎవడైనా చేస్తాడబ్బా?
మేడం 1100 మంది పోలీసులను ఏర్పాటు చేశాము, 250 మందిని హెలికాప్టర్ చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ పెట్టాము అంటున్నారు. మీరే చెప్పారు, అది నేను చెప్పింది కాదు.
ఎస్,
అంతమంది ఒకేసారి వస్తున్నప్పుడు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది కదా.
చర్యలేంటి అంటే అయిపోయి ఇప్పుడు జరిగింది కాబట్టి జరిగిందని సంగతి చెప్తున్నాం. ఒకటి మేము చెప్తున్నామండి, అంతమంది వచ్చిన విఐపి ఒక్క చెయ్యి ఒకటి పడలే విఐపి మీద.